హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నా పేరు రాజా. నేను గత 12-13 సంవత్సరాలుగా మర్చెంట్ నేవీలో పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను చాలా మంది ఎవరైతే తెలుగు స్పీకర్స్ ఉన్నారో వాళ్ళు తెలుగు మీడియం నుండి ఇంటర్మీడియట్ కానీ, ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, ఇంజనీరింగ్ కానీ ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా Merchant Navy గురించి తెలియజేద్దామని ఒక సిరీస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. బేసిక్ గా ఎవరైతే మినిమం నాలెడ్జ్ లేదో వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. చాలా మంది ఫ్రాడ్ ఏజెంట్ల ద్వారా చాలా మంది సఫర్ అవుతున్నారు. సో వాళ్ళందరికీ కోసం ఒక Merchant Navy సిరీస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ Merchant Navy first top 10 videos లోని ఏదైతే ఉన్నదో అది ఈ రోజు మీకు చెప్తాను. ఈ వీడియోలో నేను ఆల్రెడీ టైప్ చేసుకుని వచ్చానండి, ఎక్కడ మర్చిపోతాను అనేసి. ఒక టాప్ 10 వీడియోస్ అయితే నేను చేస్తాను ఈ సిరీస్ లో, ఫస్ట్ వచ్చే టాప్ 10. సో ఇంకా నెక్స్ట్ కూడా మీరు ఏదైనా సజెషన్ ఇచ్చినా సరే అది కూడా నేను తీసుకొస్తాను. సో ఇప్పుడైతే నేను నా మొబైల్లోనైతే రాసుకున్నాను ఏమేమి చేయాలో. సో అది మీకు చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో నేను Merchant Navy గురించి మీకోసం తేబోయే టాప్ 10 ఇంపార్టెంట్ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే 10th, inter, ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్మీడియట్స్ అయిపోయింది కదండి, వాళ్ళు అయినా సరే ఈ వీడియో అయితే చూడండి డెఫినెట్గా. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరైతే 10th, 12th, ITI చేసిన ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళు సీఫేరర్స్ అవ్వాలనుకునే కోసం ప్రత్యేకంగా ఎవరైతే ఆరాటపడుతున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే సెండ్ చేయండి. చాలా మంది క్రూయిజ్ జాబ్ గురించి కూడా అడుగుతున్నారు. సో వాటి కోసం కూడా నేను ఈ టాప్ 10 టాపిక్స్ అయితే ఇప్పుడు నేను చెప్తాను. టాపిక్ నెంబర్ 1 వీడియో వచ్చేసి Merchant Navy అంటే ఏంటి, what is Merchant Navy in తెలుగులో చెప్తాను. అదేంటంటే Merchant Navy అంటే ఏంటి, దీని ద్వారా మీకు ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి, ఇది పర్మనెంట్ జాబా కాదా, Salary ఎంత ఉంటుంది, ఈ మొత్తం బిగినర్ నుండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతిదీ కూడా. ఇంకా నెంబర్ 2 వీడియో టాపిక్ వచ్చేసి మర్చెంట్ నేవీలో జాబ్ ఎలా దొరుకుతుంది. మనం స్టార్టింగ్ నుంచి ఫస్ట్ GP Rating కానీ లేకపోతే ఓపెన్ సిటీస్ ఎవరైతే ఉన్నారో, ఓపెన్ సిటీస్ చేయకూడదు, బట్ ఓపెన్ సిటీస్ ఆల్రెడీ ఎవరైతే చేసి ఉన్నారో వాళ్ళకి ఇది బాగా ఎక్కుతుంది. GP Rating కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళు, తర్వాత ఇంకా స్పాన్సర్షిప్కి రెడీ అయ్యి దాని గురించి ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా DNS, GME కింద కూడా వాళ్ళు కూడా చాలా హెల్ప్ అవుతుంది. 10th, 12th, ITI తర్వాత మర్చెంట్ నేవీలో జాబ్ ఎలా దొరుకుతుంది, ఎలాగా ఇన్స్టిట్యూట్స్ ఏవైతే మంచి ఉన్నాయి ఇన్స్టిట్యూట్స్, తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్స్ దేని మీద బేస్ అయ్యి చేస్తారు, ఇంకా ఫీజు డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చెప్తాను. సెకండ్ వీడియో వచ్చేసి అది. ఇంకా థర్డ్ వీడియో వచ్చేసి engine side, deck side comparison, తర్వాత ఏదైతే బాగుంటది ఒక్కొక్క ఎవరు నచ్చింది వాళ్ళు వెళ్తారు. సో దాని గురించి అయితే ఇంజిన్ డిపార్ట్మెంట్ లోని ఏమేమి ఉంటాయి, ఎలా వర్క్ అవుతుంది, తర్వాత డెక్ డిపార్ట్మెంట్ లోని మీకు ఏమేమి వర్క్స్ ఉంటాయి అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు మీరు ఆటోమేటిక్ గా చూస్ చేసుకోవచ్చు ఇంజిన్ సైడా డెక్ సైడా అనేది. ఫోర్త్ వీడియో టాపిక్ వచ్చేసి GP Rating, DNS, GME ఇంకా BSc మ్యారిటైమ్ బిఎస్సిలోను కూడా ఉన్నది, బిఎస్సి నాటికల్ సైన్స్, వాటి గురించి కూడా. ఇది ఏంటంటే GP Rating ఎలాగా ప్రిపేర్ అవ్వాలి, GP Rating చేస్తే ఎక్కడి నుంచి మీరు స్టార్ట్ చేయగలరు, తర్వాత DNS అంటే ఏంటి, అదే అయిన తర్వాత ఎక్కడి నుంచి ఎలా స్టార్ట్ అవుతుంది, తర్వాత GME అది ఇంజిన్ డిపార్ట్మెంట్, తర్వాత బిఎస్సి నాటికల్ సైన్స్ అదంటే ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని ఎలిజిబిలిటీ ఇంకా స్కోప్ గురించి కంప్లీట్ క్లారిటీ ఇస్తాను ఆ వీడియోలోనైతే. ఇంకా ఫిఫ్త్ వీడియో వచ్చేసి క్రూయిజ్ లైన్స్ లోనే ఫ్రెషర్స్ కి జాబ్స్ ఎలా దొరుకుతాయి, ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో జాబ్స్ కి ఎలా ట్రై చేయాలి, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రూయిజ్ షిప్స్ లో జాబ్ అప్లై ఎలా చేయాలి, ఫ్రెషర్స్ కి ఏ రకమైన ఉద్యోగాలు దొరుకుతాయి, హోటల్ మేనేజ్మెంట్, ఫ్రెషర్స్ బ్యాక్గ్రౌండ్, వారికి పర్ఫెక్ట్ గైడ్ అయితే ఇస్తాను ఈ వీడియోలోనే. సిక్స్త్ టాపిక్ వచ్చేసి Fake Agents ని ఎలా గుర్తించాలి. లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటున్నారండి, చాలా మంది లక్షలాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు. వాటి కోసం అసలైన ఏజెంట్ ఎవరు, ఫేక్ ఎవరు గుర్తించడం మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో Fake Agents ఎలా వర్క్ చేస్తాయి, తర్వాత రియల్ ఏజెంట్ ఎలా వర్క్ చేస్తారు, అవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దయచేసి ఆ వీడియోని మాత్రం మిస్ చేయకండి. ఇంకా సెవెంత్ వీడియో టాపిక్ వచ్చేసి Merchant Navy ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలా ఇంటర్వ్యూ చేస్తుందండి. చాలా మంది బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు, మరీ డీప్ గా వెళ్ళరు. ఎవరైతే ఫ్రెషర్ గా వెళ్దాం అనుకుంటున్నారో ఆ టాపిక్స్ అన్ని కూడా ఇంటర్వ్యూలో ఎలా కాన్ఫిడెంట్ గా ఉండాలి, ఎలా ప్రజెంట్ చేయాలి మనల్ని మనం, ఇంకా బేసిక్ క్వశ్చన్స్, డ్రెస్ కోడ్, ఇంకా కామన్ మిస్టేక్స్ ఉంటాయండి. చాలా మంది కామన్ మిస్టేక్ చేస్తారు. సో బిగినర్ మిస్టేక్స్ ఉంటాయి, అవి ఎలా అవాయిడ్ చేయాలి సింపుల్ గా అది ఒక వీడియో చేస్తాను. సో అది చాలా మందికి హెల్ప్ అవుతుంది. ఇంకా Merchant Navy technical basics eighth video అండి. ఇది టాపిక్ వచ్చేసి ఇది కొంచెం టెక్నికల్ గా వెళ్తుంది. Merchant Navy టెక్నికల్ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో, ఇంజిన్ మరియు డెక్ జాబ్ లోనే బేసిక్ టెక్నికల్ నాలెడ్జ్ గురించి అయితే మీకు తెలుసుకుంటే మీకు డెఫినెట్ గా మీకు హెల్ప్ అవుతుంది. ఎవరైతే GP Rating చేస్తారో లేదా ఎవరైతే ఫ్రెషర్ గా వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అది కూడా చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకా నైన్త్ వీడియో టాపిక్ వచ్చేసి మెడికల్ టెస్ట్ ఇంకా ఫిట్నెస్, మెడికల్ టెస్ట్ రిక్వైర్మెంట్స్ ఏంటి Merchant Navy కోసం, అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. DG shipping approved medical test, ఏది పడితే అది మెడికల్ టెస్ట్ ఎవరు పడితే అది చేయకూడదండి. దీనికంటూ సపరేట్ గా DG shipping medical test approve అయిన డాక్టర్తోనే మాత్రమే చేస్తారు. అందులోని మనకి ఐసైట్, బీపీ, హియరింగ్ ఎక్సెట్రా, తర్వాత ఫిట్నెస్ చెకప్ ఇవన్నీ కూడా చూస్తారు. వాటి గురించి ఒక వీడియో చేస్తాను, అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఎవరైతే జాయిన్ అవుదాం అనుకుంటున్నారో. ఇంకా 10th video topic వచ్చేసరికి మొదటి షిప్ జాయిన్ అయ్యేటప్పుడు ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేం ప్రాసెస్ ఉంటుంది, ఫస్ట్ షిప్ ప్రాసెస్ ఎలాంటి డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి జాయిన్ అయ్యేటప్పుడు, సో జాయిన్ అయ్యేటప్పుడు ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకోవాలి, ఆన్ బోర్డ్లో ఎలా ఉండాలి, సేఫ్టీ డ్రిల్స్ ఏమేమైతే ఉంటాయో, తర్వాత మీరు ఒక్కసారి ఆన్ బోర్డ్కి వెళ్ళిన తర్వాత అక్కడ అకామిడేషన్ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉంటాయి, అవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇవైతే నాకు ఫస్ట్ టాప్ 10 ప్రయారిటీస్గా నాకు అనిపిస్తుంది. మీలో ఎవరైనా సరే మీకు నచ్చిన టాపిక్ ఏదైనా చెప్పమంటే మాత్రం డెఫినెట్గా నేను దాని గురించి రీసెర్చ్ చేసి మరీ చెప్తాను. ఎందుకంటే నాకున్న అవగాహన ప్రకారం నేనైతే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియోస్ మాత్రం నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీలో ఎవరైనా సరే ఇంటర్వ్యూ కోసమైనా సరే, లేకపోతే ఫస్ట్ స్టార్టింగ్ నుంచే స్టార్ట్ చేద్దాం అనుకున్నా సరే ఈ సిరీస్ మీకు డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. మిస్ చేయకండి. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి మ్యాక్సిమమ్. సో ఫ్రెండ్స్, జై హింద్.